రెడీ.
అందరికీ నమస్కారం. ఈరోజు గన్నవరం నియోజకవర్గంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం అంగరంగ వైభవంగా చరిత్రలో గన్నవరం చరిత్రలో జనసేన పార్టీకి ఒక మంచి విజయాన్ని అందించిన మా జనసేన వాలంటీర్లందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. దాదాపు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం నాలుగో విడత గన్నవరం నియోజకవర్గంలో చేపట్టడం జరిగింది. అంతకుముందు రెండుసార్లు జిల్లాలో జనసేన పార్టీ రెండో స్థానంలో కొనసాగించి కొనసాగడం జరిగింది. అదేవిధంగా అదే జోష్తో అదే ఉత్సాహంతో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం గన్నవరం నియోజకవర్గంలో దాదాపు తొమ్మిది వేల ఐదు వందల పైచిలుకు సభ్యత్వాలు చేసిన జనసేన పార్టీ క్రియాశీలక వాలంటీర్లందరికీ పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు ఈ నెంబర్ గన్నవరం నియోజకవర్గంలో దాదాపు తొంభై తొమ్మిది వేల ఐదు వందల పైచిలుకు సభ్యత్వాల జర్నీ అంటే అది జనసేన క్రియాశీలక వాలంటీర్లకే సాధ్యం జరిగింది. ఖచ్చితంగా దీంట్లో మీ అందరి కష్టం, కృషి ఉంది. మీరందరూ దాదాపు పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల దాకా చాలా కష్టపడి పనిచేశారు. ప్రతి మండలాల్లో, గ్రామాల్లో, ప్రతి చోట ఒక టెంట్ వేసి జనాల నుంచి మీరు చాలా కష్టపడి ఈ పదిహేను రోజులు ఇరవై రోజులు మీరు చాలా కష్టపడి పనిచేశారు. ఈరోజు మీ కష్టానికి ఫలితమే ఈ గన్నవరం నియోజకవర్గంలో సభ్యత్వ కార్యక్రమాలు ఇన్ని దాదాపు పోయినసారి ఐదు వేలు జరిగితే దానికి డబుల్ డబుల్ మనం సాధించడం జరిగింది. ప్రతి ఒక్కరికి దీనికి సహకరించిన జనసేన పార్టీ కృష్ణా జిల్లా నాయకులు శ్రీ బండ్రెడ్డి రామకృష్ణ గారికి, అలాగే మా గన్నవరం నాయకులు చలంశెట్టి రమేష్ బాబు గారికి, అలాగే మండల, గ్రామ, వార్డు ప్రతి ఒక్క వీర మహిళలకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనమందరం రాబోయే రోజుల్లో జనసేన పార్టీ బలోపేతం దిశగా బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరిగే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ప్రజలకి అండగా ఉంటారు. ఐదు వందల రూపాయలు కట్టి జనసేన పార్టీకి ఐదు వందల రూపాయలు కట్టి స్వచ్ఛందంగా దాదాపు పదివేలకు పై పదివేల మంది గన్నవరం నియోజకవర్గంలో సభ్యత్వాలు చేసుకున్నారు అంటే ఖచ్చితంగా జనసేన పార్టీ గన్నవరం నియోజకవర్గంలో చాలా బలంగా ఉంది. మరొక్కసారి నిరూపించిన గన్నవరం జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.